ఈరోజు బోధన్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద మాదిగ అమరవీరుల దినోత్సవానికి జరిపి వారికి పూలతో నివాళి అర్పించడం జరిగింది. కార్యక్రమం తాడెం అభయ్య మాదిగ ఎంఆర్పీఎస్ బోధన్ పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా లసీం భూమయ్య మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ అంటే శిరోధ్యారంగా వర్గీకరణ లక్ష్యంగా కొనసాగుతున్న ఉద్యమ చరిత్ర 31 సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ లక్ష్యం కోసం అసువులు బాసిన మాదిగ అమరవీరుల కలను నేడు 100కి 100% సాకారం చేయడం జాతి లక్ష్యం కోసం అభాగ్యులకు అండగా నిలిచింది. మీ మరణం వర్గీకరణ సాధించాలనే కసిని జాతి మొత్తం రగిలించింది. వచ్చిన వర్గీకరణ శాస్త్రీయంగా లేదు. మా జనాభా, మా వెనుకబాటు తనం ఆధారంగా అవకాశం ఇవ్వలేదని మళ్లీ పోరాటం చేయడానికి మీ త్యాగాల పోరాట పటిమే మా అందరికీ ఆదర్శం. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గోనేవర్ మారుతి మాదిగ, సింధి శంకర్ మోచి సంఘం నియోజకవర్గ సీనియర్ నాయకులు కాడి గొల్లా కుమార్, కార్యదర్శి కిన్నెర మోహన్, సంజు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు 32,70,000 జనాభా కలిగినటువంటి మాదిగలకు 9% రిజర్వేషన్ ఇవ్వడం అంటే దీనికి ఈ యొక్క వర్గీకరణ అమలు చేయడంలో కుట్రలు జరిగినాయి. ఈ కుట్రలు పసిగట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క కుట్రలు పసిగట్టి మరియు అశాస్త్రీయంగా జరిగినటువంటి రిజర్వేషన్ వర్గీకరణను బోధన్ మండల కేంద్రంగా ఏదైతే 30 సంవత్సరాల నుంచి మాజీ నేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ABCD రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పోరాటంలో అసులు బాసినటువంటి మాదిగ అమర వీరుల వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ మరియు ఈ రోజు 30 సంవత్సరాల ఉద్యమ ఫలితంగా సుప్రీంకోర్టు ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై తీర్పునిస్తూ ఆ యొక్క తీర్పుని గౌరవించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో జనాభా నిష్పత్తి ప్రకారము రావాల్సిన వాటా మాదిగలకు ఇవ్వకుండా అశాస్త్రీయంగా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను అమలు చేసింది. మేము.